బోటింగ్లో ప్రయాణం చేసే వాళ్ళకి ఇక్కడ భోజనం ఇదంతా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారండి. ఇవి ఇక్కడ నుంచి అన్ని ఇది చూసుకోవచ్చు. బోటింగ్ పాయింట్ కాడికి అయితే వచ్చినాం. ఇక్కడ ఇక అన్నం అయితే ఇలా మోసుకుని పోతున్నారండి బోట్లో. వచ్చినాక టిఫిన్ కూడా ఇక్కడ వీళ్ళే పెడతారు. టిఫిన్ భోజనం వీళ్ళది. ఎంతసేపు అయితే మీరు వచ్చి మేమైతే పాపికొండలు పోవడానికి రెడీ అయినామండి. ఇప్పుడు పొద్దున్నే ఆరు అవుతుంది. నాలుగున్నర లేచి స్నానాలు అవన్నీ చేసుకుని రెడీ అయ్యాను. పాపికొండలు పోవడానికి రెడీ అవుతున్నాం. ఇదిగోండి కారు తీసుకోవచ్చు, కార్లలో మనోళ్ళు పెడుతున్నారని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పాపికొండలు పోయే రూట్ అండి ఇది. అయితే ఇది ఇక్కడ వీడియో చాలా బాగుంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. గోదావరి కానీ గోదావరి అందాలు కానీ చాలా బాగుంటాయి. మీరు చూసుకోవచ్చు రోడ్డు అంటే పొద్దున్నే ఇది బాగా మంచు కురుతుంది ఈరోజు. సంక్రాంతి అయినాక బిజినెస్ లేదండి, బిజినెస్ ఐటమ్ ఫుల్గా ఉన్నాయి. అందుకని మేము ఇక ఇటు రావాల్సి వచ్చింది పాపికొండల టూరు. పది రోజుల వరకు గిరాకీ అయితే ఏముండదండి, బిజినెస్ చాలా స్లోగా ఉంది. అందుకని ఒక రెండు మూడు రోజులు ఇటు చూద్దాం ట్రిప్ అని చెప్పి వచ్చినాం. ఈ వీడియోని కూడా కొంచెం ఆదరించండి.
Super. Delhi Kodaikanal ఈ లొకేషన్ చూడు ఎట్లా ఉందో.
ఇది భద్రాచలం నుంచి డెబ్బై రెండు కిలోమీటర్లు వస్తుందండి ఇక్కడ నుంచి ఈ రోడ్డు అంతా. ఇది కొంచెం హైవే ఉంటుంది. ముందుకు పోయిన తర్వాత ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు సింగిల్ రోడ్డు ఉంటుంది. ఆ వీడియో కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో పెడుతుంది అది ఆ రోడ్డు. ఎంత తోటలు చాలా బాగుంటుంది ఇది. ఎంత ఊర్లు ఇవి.
ఇటు చెరువు ఉంది.
ఇదంతా మనం పోయేది మునిగిపోతుందంటే కొద్ది బాధగానే ఉంది మామూలుగా చూసే వాళ్ళకి. చూడు మళ్ళా పోయి
వీడియో పెట్టి అంతా ముంపు ప్రాంతం అది. పోలవరం ప్రాజెక్టు కడితే మునిగిపోతున్న గ్రామాలు, ఈ రోడ్లు, ఈ పొలాలు, ఇండ్లు అన్నీ మునిగిపోతాయి గ్రామాలు. అంటే మూడు మండలాలు అంటే ఎన్ని ఊర్లు మరి?
ఇవన్నీ మునిగిపోయాయి. మునిగిపోతే నీళ్ళు ఎంత ఎత్తు
ఒక ఏడాది రెండు అమ్మనే చెప్పింది రూమ్లు ఉన్నాయని.
అది
కారు మీద అయితే నాకే తెలుసు. కానీ నా షాప్ అన్నాడు ఈయన పోయి. ఫస్ట్ ఏమన్నంటే ఏమైంది ఇప్పుడు అన్నాడు పోయి, ఏమైంది కారు పెట్టిరంటే ఇది నా షా- నా షాప్ ముంగడ పెట్టంటే నా షాప్ అంటాడు.
ఉంటుందిలే మాత్రం బాబు.
నీ షాపా నీ షాపా
ఈ పూలు బాగుంటాయి ఏంటి?
ఎంత ఫారెస్ట్ దాటినాకండి ఇది రోడ్డు, చాలా చిన్న రోడ్డు. అయితే మాకు ఫారెస్ట్ వాళ్ళు యాభై రూపాయలు అయితే తీసుకున్నారు అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఆపి, ఆ తర్వాత అలౌ చేశారు. ఫారెస్ట్ ఒక పది పది కిలోమీటర్లు ఉంటుందండి, పది పన్నెండు దాకా. దాటిన తర్వాత ఇలా సింగిల్ రోడ్డు ఉంటుంది, చాలా ఇరుకైన రోడ్డు. పైన పర్వాలే బండ్లు వస్తున్నాయి పోతున్నాయి, కానీ హెవీ వెహికల్ వస్తే కొంచెం అప్పుడు ఇబ్బంది అవుతుందండి. ఇలా బోట్ పాయింట్ కాడికి అయితే వచ్చామండి ఇప్పుడు. ఇక్కడ ఇక్కడ కూడా పార్కింగ్కి హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకుండు ఈ కార్ల పార్కింగ్ దగ్గర కూడా. పార్కింగ్ కార్ పార్కింగ్ చేసి మేము ఇక బోటింగ్కి వెళ్ళాం.
ఇక్కడ మేము ఇది పార్కింగ్ ఏరియా. కార్లన్నీ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. చూడండి చాలామంది వచ్చినాయి. మేము సిక్స్ ఓ క్లాక్ బయలుదేరితే ఇప్పుడు నైన్ థర్టీ ఏమైంది, ఇప్పుడు వచ్చినాం. చూసుకోవచ్చు మీరు ఇదంతా క్లియర్గా. వెహికల్ అన్నీ అయితే ఇక్కడ పార్క్ చేసి వెళ్ళాలా. పార్కింగ్కి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు, ఫారెస్ట్ వాళ్ళు యాభై రూపాయలు, ఫారెస్ట్ ఎంటర్ అయినాక యాభై రూపాయలు. అక్కడ చూసుకోవచ్చు బోటింగ్లో భోజనం టిఫిన్కి అక్కడ ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇదేంటండి బోటింగ్లో అది భోజనం? బోటింగ్ బోటింగ్లో ప్రయాణం చేసే వాళ్ళకి ఇక్కడ భోజనం ఇదంతా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారండి. ఇవి ఇక్కడ నుంచి అన్నీ బోటింగ్లో పంపిస్తారు. మధ్యాహ్నం భోజనం అక్కడ బోటింగ్లో తినేటట్టు ఈ క్యారేజీలు ఇవన్నీ చూసించాం. ఇదిగోండి ఇవన్నీ క్యారేజీలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది చూసుకోవచ్చు బోటింగ్ పాయింట్ కాడికి అయితే వచ్చినాం ఇక్కడ.
బోటింగ్ అయితే చూసుకోవచ్చండి, పాపికొండల బోటింగ్. అందరూ వచ్చిన వాళ్ళందరూ స్టే చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక అన్నం అయితే ఇలా మోసుకుని పోతున్నారండి బోట్లోకి. కుర్రోడు పట్టట్లా, పెద్ద ఆయన పట్టండి చూడండి, గట్టిగా పట్టు. ఇదండి బోటింగ్ పాయింట్ అయితే ఎంత పబ్లిక్ వచ్చారు చూడండి, చూసుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇలా వచ్చాడు చెకింగ్ చేసుకో టికెట్
బ్రేకింగ్ చేస్తూ కూర్చోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది అందరూ కూడా కొంత కూర్చోవాలి.
చెక్ చేస్తురా?
టికెట్లు చెకింగ్ అండి ఇక్కడ జరిగేది. మా వాళ్ళు అయితే
చిన్న పిల్లల్ని కార్నర్ సైడ్ కాకుండా మిడిల్లో కూర్చోబెట్టుకోవాలండి చిన్న పిల్లల్ని.
చేసినాక టిఫిన్ కూడా ఇక్కడ వీళ్ళే పెడతారు. టిఫిన్ భోజనం వీళ్ళదే ఉంచుతున్నారు. ఎంతసేపు అయితే మీరు వచ్చి
మాకైతే ఈరోజు మేము బోట్ ఎక్కే ముందు టిఫిన్ అయితే ఇది ఉప్మా ఇచ్చారు.
కొద్ది వేటు
తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా బోట్లోనే ఉంటుందండి.
ఇది టిఫిన్ కష్టాలు. ఇదండి ఫైనల్గా టిఫిన్ అయితే పెట్టారు పొద్దున్నే బోటింగ్ కాడ, బోటింగ్ పాయింట్ దగ్గర టిఫిన్ అయితే చేస్తున్నాం. ఇది చేసిన తర్వాత ఇక బోట్ ఎక్కాలి. దానికి ఈ తాళ్ళు అయితే వాడతారు,
ఎవరన్నా మర్చిపోయి ఆల్కహాల్ గట్టి తీసుకుంటే అలవ లేదండి, బాటిల్ తీసేసుకుంటారు చెకింగ్ చేసి. మా పక్కన ఒక అతను థమ్స్అప్లో బాటిల్ కలుపుకొని తెచ్చిండు, తీసేసుకున్నారు ఫుల్ బాటిల్.
చూసుకోవచ్చు.
అట్లా ఎవరు ప్రయత్నం.
అండ్ ఇక్కడ నుంచి మన విహారయాత్ర ముందు కొనసాగిస్తున్నాం. చూడండి సార్, మీరందరూ అయితే ఒక దగ్గర నుంచి రాలేదు, వేరు వేరు ప్రాంతాల నుంచి వేరు వేరు డిస్ట్రిక్ట్ నుంచి విచ్చేశారు. బట్ మన బోటుకి విచ్చేసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మన ఎస్ఆర్బి బోట్ ఫ్యామిలీ మెంబర్స్. మహా అంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు బోట్లో ఉంటారు సార్. అండ్ దిగిపోతే రెండు లైఫ్ సార్స్ అయితే జాబ్స్ అంటే business, WhatsApp, Facebook, online, YouTube, Twitter, Insta. Madams అయితే వంట కంటే సీరియస్ జాబ్స్, రొటీన్ లైఫ్ అప్పడం అప్పుడు అయిపోతుంది. సో ఈ ఫోర్ అవర్స్ ఆడుతూ పాడుతూ హ్యాపీగా let's enjoy. So చూడండి సార్, మీరు ఎంతో దూరం నుంచి ఎంతో దుడ్లు ఖర్చు పెట్టుకుని ఇంత దూరం ఇచ్చేసింది హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, అవునా? సో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు అన్ని పక్కన పెట్టేద్దాం భయ్యా. సో ప్రతి ఒక్కరు కూడా బరాబర్ ఎంజాయ్ చేయాలి. సో వన్స్ అగైన్ టాప్ పైన ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఫైనల్లీ అందరూ వచ్చారు. ఒకసారి ఫైనల్ వెరిఫై చేసుకొని చెక్ చేసుకుంటే బోట్ తీసేస్తారు. బ్రదర్ మీ ప్రాబ్లం ఏంటి భయ్యా? తిరిగి తీసుకురావడానికి వంద కోట్లు ఖర్చు పెట్టినా మళ్ళీ వస్తుందా? బట్ రాదు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి సార్. మహా అంటే four hours. So once again ముందుగా అందరికీ హాయ్. ఏంటి సార్ ఖర్చు లేని హాయ్? ఇప్పటివరకు మీరు సంపాదించుకున్న ఆస్తులన్నీ నాకు రాసిమ్మనట్లేదండి, ఊరికినే వచ్చేది కాబట్టి ఒకసారి అయ్యా మా తల్లి మీ ఆస్తి రాసిస్తారా మేడం గారు, ఆస్తి రాసి ఇచ్చేస్తారంటండి. ఒకసారి గట్టిగా చెప్పండి సార్ అందరికీ హాయ్. అండ్ ముందుగా good morning all of you. అబ్బా ఏ ఊరమ్మా మంది? ఆఫ్టర్నూన్ అంట మేడం. చాలా టైం ఉంది మేడం, ఇంకా పన్నెండు కూడా అవ్వలేదు, లెవెన్ అయింది మేడం. అండ్ గట్టిగా చెప్పండి మేడం, మిమ్మల్ని ఇక్కడ దింపేస్తానండి, మీరు పరుగులు రాని పీటీషలాగా పరిగెత్తుకుంటూ రావాల్సి ఉంటుంది. సో వన్ సెకండ్ గట్టిగా and good morning all of you. And one second and welcome to and S R B hitech boat today. And S R B boat కి విచ్చేసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ముందుగా అండ్ గ్రాండ్ welcome and స్వాగతం సుస్వాగతం సుమాంజలి తెలియజేసుకుంటాం. అండ్ ఈ రోజు మనం స్టార్ట్ అవుతున్నటువంటి ఈ ప్రాంతం వచ్చేసి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అండ్ వరరామచంద్రపురం మండలం మారుమూల గిరిజన గ్రామం and boating point Pochavaram. So ఇక్కడ నుంచి ఆ పాపికొండల నడుములో ఉన్నటువంటి అతి చిన్న విలేజ్ ఏలూరు డిస్టిక్ పోలవరం మండలం తెల్లదిబ్బలు సిరివాక అనే విలేజ్ వరకు మనం రీచ్ అవుతున్నాం. అండ్ ఇక్కడ నుంచి అక్కడికి thirty five kilometres, total up and down seventy kilometres మనం ట్రావెల్. మీలో ప్రతి ఒక్కరు కూడా చక్కగా భద్రాచల రామయ్య వారిని మనసారా స్మరించుకొని విచ్చేస్తుంటారు, అవునా? సో మరొకసారి మన జర్నీ ముందుకు కొనసాగించే ముందు ఆ భద్రాచల రామయ్య వారిని మనసులో స్మరించుకుందాం. అది ఎలా అంటే నేను జై శ్రీరామ్ అంటాను, ప్రతి ఒక్కరు గట్టిగా చెప్పాలండి. మీలో ఎవరు చెప్పకపోయినా మధ్యాహ్నం లంచ్లో పప్పు అండి, పప్పు తగ్గించేస్తారండి బాబోయ్ అని గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you so much అండి. ఎంతో పుణ్యనది ఈ గోదావరి నది ఆశీస్సులు కూడా తీసుకోవాలి. అది ఎలా అంటే నేను గోదావరి మాతకి అంటాను, ప్రతి ఒక్కరు గట్టిగా జయం చెప్పాలండి. మీలో ఎవరు చెప్పకపోయినా అక్కడ దింపేస్తానండి. అప్పుడు సార్ మీరైతే పరుగు సినిమాలో అల్లు అర్జున్ లాగా పరిగెత్తుకుంటూ రావాలి. అలా అని చెప్పేసి మా మామయ్య కిట్టులో బ్రహ్మాండాలు దొల్లుకుంటూ రావద్దండి. అండ్ వన్ సెకండ్ గట్టిగా చెప్పాలండి, గోదావరి మాతకి, గోదావరి మాతకి, మీ అందరికీ, మా డ్రైవర్ గారికి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనల్ని ఎంతో క్షేమంగా తీసుకెళ్లి తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత డ్రైవర్ గారికి కూడా ఉంది కాబట్టి ఆయన కూడా చేయండి. So actually today tour schedule ఏంటి, మనం ఎక్కడి వరకు వెళ్తున్నాం, మనం ఏమేమి చూస్తున్నాం, చూడవలసిన ప్రాంతాలు ఏంటి, అసలు ఈ పాపికొండల్లో ఏమేమి ఉంటాయి అనేది ఒక వన్ మినిట్ లో చెప్తానండి. మీకు గుసగుసలన్నీ పక్కన పెట్టి శ్రద్ధగా ఉంటే బాగుంటుంది. సో కంగారు హడావుల్లో అందరూ కొంచెం అల్లరిగా వచ్చారు, కానీ ఇప్పుడు మాత్రం చాలా సైలెంట్ గా క్యూట్ గా ఉన్నారు. వన్ సెకండ్ thank you అండి హ్యాండ్స్. అండ్ వన్ సెకండ్ ముందుగా అండ్ ఫస్ట్ ఆఫ్ పేరెంట్ ఆలపల్లి రాజా, మీ నెత్తి మీద కొబ్బరి ఇప్పుడే కదా చెప్పింది, జగన్ జగన్ ఫ్యాన్ అనుకుంటా. సార్ వన్ సెకండ్ అండ్ ముందుగా ఇక్కడ నుంచి and first stop Perantalapalli just ఒక వన్ అవర్ లో మనం రీచ్ అవుతున్నాం. పేరంటాలపల్లి అనే విలేజ్ లో పేరంటాలపల్లి అనగానే అమ్మవారు ఉంటారు అనుకుంటారు, కాదండి అయ్యవారు ఉంటారండి. సో స్వామివారు అండ్ శివాలయం టెంపుల్ టెంపుల్ కి మన బోట్ అక్కడ థర్టీ మినిట్స్ అవుతుంది. థర్టీ మినిట్స్ లో వాకబుల్ డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. వెళ్ళి దర్శనం చేసుకుని రిటర్న్ వాపస్ వచ్చిన తర్వాత మన బోట్ లో వేడిగా మీల్స్ అరేంజ్ చేస్తారు. మీల్స్ వచ్చేసి చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్. ఇవేమి ఎక్స్పెక్ట్ చేయకండి సార్. ఎంతో నిష్ఠతో కూడినటువంటి టెంపుల్. సో నాన్ వెజ్ ఎలా ఉండదండి. సో చాలా మంది బలవంతంగా అంటే నాన్ వెజ్ లేకపోతే తినని వారు అక్కడ అవైలబుల్ గా బ్యాంబో చికెన్ అవైలబుల్ గా ఉంటుంది. బ్యాంబో చికెన్, బొంగు చికెన్, పతాంజలి బొంగు చికెన్ అండ్ బొంగులో చికెన్. అండ్ బొంగులో ఉన్న చికెన్ మొత్తం మీరు కొట్టేయండి, బొంగులు మాకు ఇచ్చేసేయండి, ఎందుకంటే చలికాలం కదా మంటేసుకుంటామండి. అండ్ వన్ సెకండ్ అండ్ భోజనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మన బోట్ అక్కడ నుంచి పాపికొండలకి బయలుదేరుతుంది. అక్కడ నుంచి పాపికొండలకి రీచ్ అవడానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుందమ్మా. పాపికొండల అందాలు కొల్లూరు అనే ప్రాంతం నుంచి స్టార్ట్ అవుతాయి, కొల్లూరు అండ్ పాపికొండల అందాల నుంచి టోటల్ గా up and down forty five minutes journey ఉంటుంది. నలభై ఐదు నిమిషాలు వెళ్లి రావడానికి జర్నీ ఉంటుంది పాపికొండలు టు పాపికొండలు. తెల్లదిబ్బలు సిరివాక, సిరివాక అనే ప్రాంతంలో బ్యాంబో కాటేజెస్ ఉన్నాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ పీపుల్స్ వరకు కూడా స్టే చేస్తుంటారండి. నైట్ స్టే కాటేజెస్ ఉండి ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్, బంధువులు, అలాగే లవర్స్ ఎక్కువగా వస్తుంటారు. హ్యాపీగా ఆ రిసార్ట్ లో ఎంజాయ్ చేస్తుంటారు. సో అయ్యో సార్ నెక్స్ట్ టైం మీరు మీ మేడం ఉన్నారు ఇంతకు ఇక్కడ మేడం లేరు కాబట్టి మీ ఆటలు అలా ఉన్నాయి. సో వన్స్ అగైన్ చూడండి సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎంతో దూరం నుంచి విచ్చేశారు కాబట్టి పాపికొండలు చూడడానికి ఇచ్చారు. మీరందరూ కూడా నేచర్ లవర్స్ అండి. So first of all nature enjoy చేయండి సార్, మమ్మల్ని ఎంజాయ్ చేయకండి. అండ్ వన్ సెకండ్ రిటర్న్ జర్నీలో మీ అందరికి ఎటువంటి బోర్ ఫీల్ లేకుండా నాన్ స్టాప్ గా two and half hours entertainment dance show ఉంటుందండి. మరి డాన్స్ అంటే ఎవరంటారా? తమన్నా, కాజల్, సమంత, ఇలియానా వీళ్ళెవరు ఉండరు సార్. రంభ, ఊర్వశి, మేనక, ఎల్లమ్మ, పుల్లమ్మ, మంగమ్మ స్పెషల్ గా వాళ్ళు బెడ్రూమ్ లో ఉన్నారండి. సో ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి మేకప్ అవుతారండి. ఈవినింగ్ మనకి టూకి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ వచ్చేసి. సో మన రిటర్న్ జర్నీలో నాన్ స్టాప్ గా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఈలోగా మీలో ఎవరైనా డాన్స్ చేయాలన్నా, సాంగ్స్ పాడాలన్నా చూడండి సార్, ఇవన్నీ కూడా పాపికొండలు కాదు సార్, వీటిని తూర్పు కనుమలు అని పిలుస్తుంటారు. యాక్చువల్గా మనకి పాపికొండలు స్టార్ట్ అయ్యేది మాత్రం కొల్లూరు అనే ప్రాంతం నుంచి మాత్రమే స్టార్ట్ అవుతాయి. సో మనకి బ్యాక్ బోటుకు బ్యాక్ సైడ్ గా ఉన్నాయి వాష్రూమ్స్. సో అక్కడ వరకు మాత్రం ఎలా ఉంటుంది. వితౌట్ లైఫ్ జాకెట్స్ తో దయచేసి కిందకు దిగితే గనుక ఈ బోటు మేనేజ్మెంట్ వారు అండ్ పోర్ట్ డిపార్ట్మెంట్ లో ఈ బోట్ ఆధ్వర్యం నడుస్తుంది. వాళ్ళ ఒక్క ఫోటో తీసి కనుక వాళ్ళకి డిపార్ట్మెంట్ పంపిస్తే ఈ బోటే సీల్ చేసి రేపటి నుంచి ట్రిప్ వేయరండి. సో ప్లీజ్ కోఆపరేట్ చేయండి. మీరు ఎంత దూరం నుంచి వచ్చారు, మీ హ్యాపీనెస్ కి నేను అడ్డుకోను. So let's enjoy. But కానీ చెప్పినప్పుడు మాత్రం లైఫ్ జాకెట్ తప్పనిసరిగా ధరించాలి. బోట్కి బ్యాక్ సైడ్ కింద లెఫ్ట్ లో రైట్ లో ఫ్రంట్ ఎవరు రాకండి సార్. నేను చెప్తాను, చూడవలసిన ప్లేసెస్ వచ్చినప్పుడు డెఫినెట్ గా ఎంజాయ్ చేయండి. బట్ కానీ పిల్లలు కొంచెం జాగ్రత్త అండి, ఎందుకంటే చాలా లోతు. స్టార్టింగ్ ప్లేస్ లో ఫిఫ్టీ ఫీట్స్, స్టిల్ ఇక్కడ హండ్రెడ్ ఫీట్స్, ఫ్రంట్ కి వెళ్తే hundred feets, two hundred feets, three hundred feets. ఒకటి నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల అడుగుల పైన డెప్త్ లోకి ఈ రోజు మన విహారయాత్ర ముందుకు కొనసాగిస్తున్నాం. సో బీ కేర్ఫుల్, మీ పిల్లల జాగ్రత్త, మీ వాల్యుబుల్ థింగ్స్. సార్ మెయిన్ గా సార్స్ అయితే ఎటువంటి వాల్యుబుల్ థింగ్స్ పై పాకెట్స్ లో పెట్టుకోకండి సార్, ఎందుకంటే గోదావరి మాతకి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉండదు. తిక్కుమంది లాగేసుకుంటే తక్కువ మంది దాసేసుకుంటుంది. క్లాప్స్ కొట్టినారా కేసు పెట్టినారు, కొబ్బరికాయ కొట్టినారు అదండి. సో బీ కేర్ఫుల్. మెయిన్ గా cell phones, money purses madams అయితే hand bags, laptops, mobiles. Last time sir iPhone వెళ్ళిపోయిందండి. సో తర్వాత ఓం నమ శివాయ, ఎందుకంటే మొబైల్ తో పని లేదండి. ఎనీ నెట్వర్క్ నో నెట్వర్క్ అండి, ఏ నెట్వర్క్ ఉండదు, చూసుకోండి అందుకు కావాలితే. అండ్ వన్ సెకండ్, బోట్కి ఇక్కడ లెఫ్ట్ లో చూస్తే విలేజ్ అండి. విలేజ్ నేమ్ వచ్చేసి పోచవరం. యాక్చువల్లీ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడే ఉంటారండి. సో ఈ విలేజ్ వరకు మాత్రమే road way connectivity and power supply and vehicle సదుపాయం అండ్ స్కూల్ బిల్డింగ్స్ అన్ని కూడా ఇక్కడ వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రంట్ కి వెళ్తే కనీసం నడిచి వెళ్ళడానికి కూడా ఖాళీ బాటా లేనటువంటి ప్రాంతాలు ఈ రోజు మనం చూడబోతున్నాం, మనం రీచ్ అవబోతున్నాం. సో ఈ విలేజ్ నేమ్ వచ్చేసి పోచవరం, అల్లూరి డిస్టిక్ అండి ఇది. సో మొన్నటి వరకు కూడా ten years back ten years back ఇవన్నీ కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఖమ్మం డిస్టిక్ లో ఉన్నటువంటి ప్రాంతాలు సార్ ఇవి. సో రెండు స్టేట్స్ చేంజ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఆంధ్రాలో కలపడం జరిగింది. మొన్నటి వరకు తూర్పు గోదావరి జిల్లాలో ఉండేది, ఇది ఈస్ట్, అది వెస్ట్ లో ఉండేదండి. బట్ మా జగన్ మామయ్య వచ్చిన తర్వాత ఇది ఇది వచ్చేసి అల్లూరి డిస్టిక్ చేశారండి, అది ఏలూరు డిస్టిక్ చేశారు సార్. సో ఈసారి ఏ మామయ్య వస్తారో తెలీదు. వన్ సెకండ్, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే చూస్తే రాజా సార్ ఒకసారి అటు చూడండి, కొండపైకి చూడండి సార్, కొండపైకి. యాక్చువల్గా మనం ఉన్న ఈ వాటర్ లెవెల్ ఇప్పుడు ఇంత ఉంది కదా, రైనింగ్ సీజన్ లో జూలై ఆగస్టు టైంలో ఇప్పుడున్న ఈ వాటర్ లెవెల్ ఇంత కాకుండా మన టాప్ లెవెల్ వస్తుంది. అంటే మీరు భద్రాచలం నుంచి బై రోడ్ వచ్చారు, ఆ రోడ్ అంతా మునిగిపోతుంది సార్, ఎక్కడ మార్గం కనిపించదండి, రోడ్ అంతా క్లోజ్ అవుతుంది. సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, గిరిజనులు, ఈ ప్రాంతాన్ని నమ్ముకున్నటువంటి అడవి అడవి బిడ్డలు కట్టుబట్టలతో పైకి వెళ్ళి ఆ కొండల పైన గుడిసెల్లో నివసించారండి. మీరు ఏమంటారండి? మేము గుడిసెలు అంటామండి, పాకలు కూడా అంటామండి. గుడిసెలే, మనం గుడిసెలే అంటాం, మరి మామూలు ఉండదు మరి మనతో. సో అలాగే చూస్తే అక్కడ వాళ్ళకి ఎటువంటి ఫుడ్ అక్కడ అంటే ఏముండదండి. ఆ టూ మంత్స్ కూడా ఆకులు, అలుములు, దుంపలు సీజన్ వైజ్ గా అడవిలో ఫ్రూట్స్ అవైలబుల్ గా ఉంటాయి. సో అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వేట చేస్తారండి. ఆ టైంలో అడవిలో దొరికే జంతువుని వేట చేసుకొని అదే వాళ్ళు ఆహారంగా తీసుకుంటుంటారు. యాక్చువల్ గా వీళ్ళందరూ కూడా ట్రైబల్స్, గిరిజనులు, ఆదివాసులు, అడవి బిడ్డలు, వీళ్ళందరూ ఒకటే జాతికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన మన బోట్లో కూడా సుధారెడ్డి ఉన్నాడండి, అన్నయ్య కొంచెం అందంగా ఉంటాడు. అండ్ అలాగే రైట్ సైడ్ చూస్తే మరొక విలేజ్ కనిపిస్తుంది. విలేజ్ నేమ్ వచ్చేసి టేకుపల్లి విలేజ్ నేమ్ వచ్చేసి టేకుపల్లి. సో ఆ విలేజ్ కి రోడ్ వే లేదు, కనెక్టివిటీ లేదు, బట్ పవర్ సప్లై ఉందండి. సో వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ అవ్వాలనుకున్న ఈ జలమార్గం గుండానే వెళ్తుంటారు. ఈ గోదావరి రివరే వాళ్ళకి రోడ్ వే. అండ్ చిన్న చిన్న మినీ మరబోట్స్ వాళ్ళకి వెహికల్స్ అది ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ అవ్వాలనుకున్నా ఈ జలమార్గం కూడా వెళ్తుంటారు. సో దయచేసి గమనించాలి, ఇక్కడ మేడం గారు తిట్టుకుంటారు, ఈ దొంగ సచ్చినోడు సోదేడుతున్నారు. తిట్టుకుంటారండి, తిట్టుకోకండి మేడం, మీ ఎక్స్ప్రెషన్ అర్థం కావట్లేదండి, మాస్క్ ఉంది కదా, తిట్టుకున్నట్టు ఉందండి. అండ్ వన్ సెకండ్ చూడండి సార్, ఎవరైనా డాన్స్ చేయాలన్నా సాంగ్స్ పాడాలన్నా ఇక్కడికి వచ్చేయండి సార్. బోటు మంది, బోటు విహారతి మంది, let's enjoy. ఎవరు అనుకుంటే అన్ని పక్కన పెట్టేద్దాం సార్. రిటర్న్ జర్నీలో నాన్ స్టాప్ గా మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. సో వాళ్ళు ఆర్టిస్టులు ఉంటారు సపరేట్ గా ఎంటర్టైన్ చేయడానికి. అండ్ వన్ సెకండ్, టుడే మన బోట్ లో బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఎవరిదైనా ఉందా మేడం? బర్త్డే ఉందా? ఎవరండి ఆ బాబు బర్త్డే బాబు? ప్రిపేర్ అయి ఉంటారు ఆన్లైన్ లో. మనదంతా ఆన్లైన్ తెలుసుగా మన గురించి. And one second and one second అలాంటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన బోట్ లో దిగేటప్పుడు విజిటింగ్ కార్డ్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. అండ్ బోట్ మేనేజర్ గారి కాంటాక్ట్స్ ఉంటాయి. సో నెక్స్ట్ టైం రావడానికి ఇది జనరల్ బుకింగ్ సార్, అందరూ వేరు వేరు ప్రాంతాల నుంచి విచ్చేశారు. బట్ ఇలా కాకుండా ఐర్ కూడా
వీళ్ళు భద్రాచలం నుంచి ఛార్జ్ చేస్తారండి. టెంపోలో గిట్ట పోతే మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. అదే మన సొంత వెహికల్లో పోతే ఏముండదు. అట్లే బోటు ఛార్జ్ అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకున్నారండి. అంతా ఫుడ్ టిఫిన్ మొత్తం వాళ్ళవే.
కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి మేడం. ఓకే అయ్యో మా తల్లి మేడం, మీ వీడియో మా దగ్గర ఉందండి, కంగారు పడకండి, కూర్చోండి. సో వన్ సెకండ్, ఇక్కడ టెంపుల్ కి వెళ్ళి రావడం.
వీడియో లెంత్ ఎక్కువ ఉందని కొంచెం కట్ చేసి పెట్టానండి. ఇంకా రెండు ఉన్నాయి వీడియోలు, అవి కూడా దీని తర్వాత అప్లోడ్ చేస్తా. కానీ మీరు మొత్తం నేను మొత్తం చాలా వరకు తీసి క్లియర్గా చూపిస్తానండి. విండో నాకు తెలిసిన సమాచారం వరకు నేను చెప్పాను. కానీ చాలా బాగుంటాయండి పాపికొండలు అంటే ఇవి. వాటర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. దీని తర్వాత వీడియో పారంటాల పెళ్ళి, ఆ వీడియో వస్తుందండి, చూడొచ్చు. దాంట్లో ట్రైబల్ చాలా స్కూళ్ళు అవి గుడి చాలా ఉంటాయండి అక్కడ. అది కూడా ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది.